హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే నేను వచ్చేసి ఈరోజు ఉప్రహల్లు గ్రామంలో ఉన్నానండి. రైతు పేరు వచ్చేసి మీ పేరునా?
కాసిం సాబ్ అన్న.
కాసిం సాబ్ అన్న మిరప తోటలో ఉన్నాం. అన్న వచ్చేసి ఎన్ని ఎకరాలు మిరప సాగు చేస్తా ఉన్నారన్న?
అన్న 9 ఎకరాలు వేసినామన్న.
9 ఎకరాలు. ఓన్లీ రకం ఏమేమి వేశారు?
అన్న డబ్బి వెరైటీ, కడ్డీ వెరైటీ వేసినా.
రెండు రకాలు వేసుకున్నారు, డబ్బీ ప్లస్ కడ్డీ, రెండు రకాలు ఓపీ వెరైటీలే వేసుకోవడం జరిగింది.
రెండు కడ్డీ వెరైటీ
ఇది కౌతాళం మండలం ఉప్రహల్లు గ్రామం అండి. రైతు వచ్చేసి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది Metax స్ప్రే చేసుకోవడం జరిగింది. Metax స్ప్రే చేసుకున్న తర్వాత ఎటువంటి రిజల్ట్ వచ్చింది, ఆయన చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది, దానివల్ల ఉపయోగాలు ఏంటి, త్రిప్స్ మైట్స్ పోయాయా, దోమ పోయిందా, ముడత పోయిందా ఏంటి అనేది క్లియర్గా అడిగి తెలుసుకుందాం. రైతన్న కూడా పెద్ద రైతు కాబట్టి ఉన్నది ఉన్నట్టే చెప్పండి అన్న, ఏది అడిగినా ఏంటంటే దాని రిజల్ట్ క్లియర్గా చెప్పండి.
అన్న దానికి ఏముందన్న అని.
నేను అడిగేదానికి ఒకటి ఇదే వీడియోని కంటిన్యూగా చూడండి. ఖచ్చితంగా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే 10 మందికి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇతర వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకే, thank you. నమస్తేనా, మీ పేరునా?
అన్న నమస్తే అన్న. అన్న నా పేరు కాసిం సాబ్ అన్న.
కాసిం సాబు. మన ఊరు ఏదన్నా?
అన్న ఉప్రా అన్న.
ఉప్పరాలు. మీరు 9 ఎకరాలు సాగు చేస్తామన్నారు కదా కడ్డీ డబ్బి.
అవునా
అయితే ఎన్ని రోజులు అయిందన్నా మీ చేతిలో ఉన్న డబ్బా, అది పేర్లు ఐడియా ఉన్నాయా?
అన్న. ఇంటెక్స్ అన్న, Metax అన్న, Metax అన్న.
Meta X, ఇంటెక్స్ కాదు, Meta X. Meta X spray చేశారు కదా, ఎన్ని రోజులు అయింది చేసి?
అన్న ఈ రోజుకి వచ్చేసి ఆ రోజు సోమవారం కొట్టినానన్న.
సోమవారం కొట్టినాం. అంటే ఈరోజు వచ్చేసి ఆదివారం, 7 రోజులు అయింది.
ఆదివారం 7 రోజులు అయింది. 7 రోజులు అయింది
అయితే ఈ 7 రోజుల కింద ఎట్లా ఉండేది మీ తోట? అంటే ఆదివారంకి శనివారం ఎట్లా ఉండేది?
అన్న. ఇంతకు
పోయిన ఆదివారం ఎట్లా ఉంది, ఈ ఆదివారంకి ఎట్లా ఉంది అనేది మనకు మెయిన్. పోయిన ఆదివారం ఎట్లా ఉందో చెప్పండి ఒకసారి.
అన్న చిట్టి చిట్టి ఆకులు వచ్చినావన్న.
పోయిన ఆదివారం ఎట్లా ఉంది అనేది.
పోయిన ఆదివారం అంతా ఇట్లా ముదురుకుని ఉండే.
ఓకే, ముడత ఉండేది. ఇంకా ఓకే, పేను కూడా ఉండేది.
ముడత ఉండే, ఎర్రనల్లి ఉండే, పేనుండే, చేను గ్రోత్ ఉండలేదు.
ఓకే, ఇంకా అంటే అంటే మొద్దు బారిపోయిందేనా తోట కూడా?
ఇవన్నీ వచ్చిందన్న బాగుంది. కొద్దిగా ఉంది అన్న, కొద్దిగా మొద్దు బారిందన్న.
మొద్దు బారిపోయింది, ప్లస్ త్రిప్స్ మైట్స్ ఉన్నాయి, ఎర్రనల్లి ఉంది, పూత కూడా ఉండేనా లేకుండేనా?
పూత అయితే ఏముండలేదన్న, ఏముండలేదు పూత అయితే
పూత కూడా ఏమీ లేకుండే. అయితే ఈ రోజు ఆదివారంకి ఇప్పుడు దీని రిజల్ట్ చెప్పండి.
అన్న. చాలా బాగుందన్న, చాలా అన్న.
ఓకే, ఏమేం గమనించారు దీంట్లో?
దీంట్లో వచ్చేసి అన్న ఎర్రనల్లి పోయిందన్న, నల్లమ్మ తామర పురుగు పోయిందన్న.
చెప్పండి. ఎర్రనల్లి పోయింది. ఓకే ఓకే ఓకే, దగ్గర దగ్గర గెనుపులు వస్తున్నాయా?
ఇంకోటి చిట్టి చిట్టి ఆకులు, అంత భయం మందులకు రాదన్న. మంచిగా ఆర్గానిక్ మాదిరి దగ్గర దగ్గర గెనుపులుగా ఇక్కడ పూత కూడా గమనించచ్చు అన్న.
అవునవును. ఓకే, చిట్టి చిట్టి ఆకులతో మంచి దగ్గర దగ్గర గెనుపులతో మంచి ఆరోగ్యమైన గ్రోత్ కూడా వస్తూ ఉంది అయితే.
ఇక్కడే ఎన్ని ఉండవు గ్రోత్ వస్తుందన్న, బాగుంది.
ఓకే, ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు మీరు ఎన్నో రకాల మందులు కొట్టింటారు కదన్నా, ఆ మందులకి ఈ మందుకి తేడా ఏం గమనించారు మీరు బాగా?
అవు అన్న, ఏది గమనించామంటే చేను అంతా మన ఇస్త్రీ చేసిన బట్ట ఎట్లా అవుతుంది ఆ మాదిరి అవుతుంది.
ఓకే, అంటే అంతకు ముందుకి ఇంతకి తేడా, చాలా మందులకి ఇప్పుడు వాడుకున్న మందులకి దీనికి తేడా.
చాలా తేడా అన్న,
మీరు 9 ఎకరాలకు స్ప్రే చేసుకున్న తర్వాత దాన్ని ఏదైతే మీరు యాక్చువల్గా అంటే ఏది కొన్నా రేట్ ఎక్కువే, దీనిది కూడా ఎకరానికి 1500 పడింది.
చాలా తేడా అన్న. రేట్ ఎక్కువ అన్న, 1500 పడింది అన్న.
అంటే ఆ రేటు పెట్టిన తర్వాత మీకు హ్యాపీ అనిపించిందా లేదా?
అన్న యాపీ అనిపించింది. ఎన్ని మందులు కొడితే కూడా, అంటే ఇంతకుముందు కొట్టానా ఆవిడ కొద్దీ ఇది ఒక 50% వాడుకున్నా అన్న,
ఓకే, చాలా మందులు కంపెనీ మందులు రకరకాలు వాడుకున్నాం, కంపెనీ పేర్లు మందులు ఏమొద్దు, చాలా రకాల కంపెనీలు వాడుకున్నాం.
వాడుకున్నా బాగుంది అన్న.
వాటితో పోలిస్తే ఇది బాగుంది. ట్రిప్స్ పోయింది, మైట్స్ పోయింది, క్లీన్ ముడత పోయింది, మంచి పూత వస్తుంది. పిందె కూడా ఏంటంటేనే సెట్ అవుతుంది కదన్నా?
అట్లే కాపు కూడా అట్లా సెట్ అవుతుంది అన్న.
పిందెలు కూడా దిగుతూ ఉన్నాయి చూడండి, మీకు కనిపిస్తూ ఉందో లేదో, ఎండ వస్తుంది కాబట్టి పూసలు దిగినట్టు కూడా దగ్గరగా చూపిస్తా ఉన్నా.
పిందెలు దిగుతున్నాను
మనది చిన్న ఫోన్ కదన్నా, క్యాప్చర్ చేస్తుందో లేదో తెలియదు భాష అన్న, దాన్ని చెప్తున్నా అందుకని.
అదే బాగుందన్న. ఇంకోటి పూత కూడా బాగా లావుగా మంచి పూత వస్తుంది.
మంచి పూత వస్తుంది.
దగ్గర దగ్గరే కాపు కూడా వెనకైనా దిగా ఇక్కడ పూత ఉంది, ఇక్కడ కాపు దిగుతుంది,
ఓకే, అవునవునవును, అదే ఆడ పూత ఉంది, వెంటనే కాపు దిగుతూ ఉంది.
వెంటనే కాపు దిగుతుంది అన్న.
ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా దీన్ని,
99% చెప్పొచ్చు అన్న.
99% చెప్పొచ్చు,
99% ఏం నమ్మరు, నీకేం ప్రాబ్లం అంటే లేదన్న, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు కదా.
ఏది మందు ఏది కొడితే కూడా అన్న 2000 పైనే కావాలా.
అవును, ఓకే.
ఇది అంటే నంబర్ 1 అన్న. పూర్తి గొబ్బులే అంతా పూర్తి గజిముజి ఉన్న దానికంటే పోలీసు అలాంటివి వేసుకోవాలన్న ఉంటే.
ఎక్కువ ముదురు ఓవర్గా గలీజ్గా ఉంటే పోలీస్ వేసుకోవచ్చు, లేదంటే దీంట్లోకి ఓన్లీ అక్టారా లిక్విడ్ ఇచ్చాం మీకు.
అన్నీ నాకు అక్టర్ లిక్విడ్ ఇచ్చినారన్న.
అవును
నాకు పోలీసు కొట్టి చూసినాను, అక్టర్ దాంట్లో కలిపి చూసినా అన్న.
అవునవును, రెండు బాగున్నాయి, రెండు బాగున్నాయి.
రెండు రిజల్ట్ బాగున్నావు అన్న, రెండు బాగున్నాయి. చాలా బాగా పనిచేసింది.
ఒకటేమో అక్టారా లిక్విడ్ Metax కొట్టావు, ఒకటేమో కొన్ని వేరే పొలంలో పోలీసు కలుపుకొని అట్లా కూడా కొట్టి చూసినావు అయితే.
ఇది కొట్టినాను, పోలీసు కలిపాను, కొట్టినాను చేసినానా.
ఓకే, ప్రయోగం కూడా చేసావు.
ఇంకోటి పోలీస్ అంటే ఎక్కువ అవుతుందన్న, ఒకవేళ అక్టర్ లిక్విడ్ తక్కువ రేట్లో కూడా బాగా పనిచేస్తుంది.
అవును, ఎకరాకి 400 అయిపోతుంది, అదేమో 800 అవుతుంది ఎకరానికి.
అదే అదే సేమ్ రిజల్ట్ అంతా ఒకటే ఉందన్న.
అయినా సేమ్ రిజల్ట్ ఉందా?
ఏం రిజల్ట్ దానికి దీనికంటే ఏం తేడా లేదు.
ఓకే, రిజల్ట్ కూడా సేమ్ ఉంది. నల్లి గిల్లి ఏమీ లేకుండా అంతా క్లీన్ పోయింది అయితే.
ఏ మీరే చూడొచ్చు అన్న.
ఎంత దగ్గర దగ్గరగా ఉన్నాయి చూడండి బ్రాంచెస్ కూడా, చాలా చిక్కని బ్రాంచెస్. ప్రతి రైతన్న దీన్ని గమనించండి. ఏదైతే ఉందో మన తోట, ఈ రైతన్న కాసిమన్న తోటలో ఇంత మామూలుగా ఫస్ట్కి ముదురుండేదనంట, ముదురున్న తర్వాత ఇదేదైతే ఉందో Metax చేసుకున్న తర్వాత మంచి గ్రోత్, ఆరోగ్యమైన పూత.
ఇంకోటి ఒకసారి కాయ కూడా చూపించచ్చు అన్న మీరు. కాయలు ఎట్లా పట్టింది,
ఆల్రెడీ కాపు పట్టేసింది లేనా, కాపులు పట్టింది ఆల్రెడీ. కిందన ఏదైతే ఉందో ఈ కాపులు పట్టేసింది కిందన, ఆల్రెడీ కాపులు పట్టింది.
కాయ బట్టి రెండో స్టెప్ అనేది
ఇప్పుడు పైన వచ్చిన చిగుర్లకు మనం మందులు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కిందన కాపులు పట్టింది. ఇది డబ్బీ రకం కాబట్టి ఇంకా యాక్చువల్గా అంటే ఈ సంవత్సరం చాలా తక్కువ ఉన్నాయి కాపులు, లూజ్ కాపులు ఉన్నాయి, ఉత్త కాపులు ఉన్నాయి ప్రజెంట్.
కాదు కట్టి అంటే నాదంటే పర్లేదన్న, నాదైతే పర్లేదన్న, బాగా పట్టింది, బ్రహ్మాండంగా పట్టింది.
అన్న పర్లేదు, బాగుంది. ఉన్న చెట్టు బాగా బ్రహ్మాండంగా పట్టింది. నేనేమంటున్నా అంటే పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరంకి ఇంకా కాపులు తక్కువే ఉన్నాయని చెప్తున్నా. కింద కాయలు కూడా పట్టినాయిలే, నాకు కనిపిస్తూ ఉన్నాయి కదా, కాపులు కూడా పట్టినాయి.
ఇప్పుడు మీరు ఒకసారి ఇక్కడ గమనించచ్చు అన్న, కాయ కూడా ఎట్లా పట్టింది, ఎంత దగ్గర దగ్గరలో పట్టింది.
అదే అదే, ఓకే, అదే అదే ఆల్రెడీ కాపులు పట్టిన దాని మీద మళ్ళీ దీన్ని స్ప్రే చేసుకో, ఆగిపోయిన తోట మీద చేసుకున్నారు మీరు.
ఇక దాన్ని ఆగిపోయిన దాని మీద పెట్టినా అన్న. ఇది యాక్చువల్ తెంపాలా, ఇప్పుడు కూలీలు చాలా లేబర్ చాలా ప్రాబ్లం అందుకోసము ఏదో వచ్చింది రాని మళ్ళీ మేము ఇది కొట్టినామన్నా బాగా పనిచేసిందన్న.
అదే అదే, ఓకే, హ్యాపీనే కదా దాన్ని చేసుకున్నాక.
మంచి హ్యాపీగా ఉంది, మంచి రిజల్ట్ ఉందన్న ప్రతి ఒక్క రైతుకి.
ప్రతి రైతుకు చెప్పొచ్చా?
ఇంకోటి ఆ రోజు మేము ఏదో కొట్టాలనుకుని పోయింటిమి, అన్న భాస్కర్ నాయుడు అన్న ఆ రోజు ఇది చెప్పినాడు, మంచి రిజల్ట్ వచ్చింది, మంచి హ్యాపీగా ఉంది.
అవును అవును, హ్యాపీనేనా?
ఏ హ్యాపీగా అన్న, మంచిగా ఉందన్న.
ప్రతి రైతుకు చెప్పండి మరి.
ప్రతి రైతు చెప్పొచ్చన్న, ప్రతి ఇది చేయొచ్చన్న.
ఓకే,
ఇంకోటి ఇది అదంటివి మంచి గణికలు అంటే దగ్గరలో వస్తామన్న, బ్రాంచెస్ దగ్గరలో పూత కూడా చూడొచ్చు అన్నగా.
బ్రాంచెస్ కూడా దగ్గర వస్తున్నాయి. ఓకే,
ఇక్కడ కింద ఇన్ని కాయ పడితే కూడా ఇది మళ్ళీ పైన పూత కాపుగా
అవును అవునవును, చెట్టుకి 30-40 కాయలు ఉన్నా కూడా మళ్ళీ పూత, మళ్ళీ గ్రోత్ మంచిగా వస్తుంది. ఇంకొకటన్నా మీరు సీడ్ కూడా ఇస్తారంటే కదా మామూలుగా రైతులకి చెప్పారు ఆ రోజు,
అవునా. కడ్డీ వెరైటీ ఇస్తాను, డబ్బీ వెరైటీ ఇస్తాను, రెండు రకాలు ఇస్తామన్నా.
రెండు రకాలు ఇస్తారా మీరు మామూలుగా ప్రతి ఏరియాలో చుట్టుముట్టు అన్ని ఊర్లకి ఇస్తారా?
చుట్టుముట్టు ఏరియా ఇక్కడ చాలా ఊళ్ళకి ఇచ్చినామన్నా.
చాలా ఊర్లకు ఇచ్చారు.
ఇక్కడే మేము కర్ణాటక నుండి తెప్పిస్తాము, ఇక్కడ మన ఉప్రా మా ఇంటి దగ్గర ఇస్తాము.
ఓకే,
మాది ఉప్రాల కుంటాల రోడ్డు కన్నా రోడ్లోనే ఉంటుంది, తార్ రోడ్లోనే.
అవునవునులేనా. ఓకే, అంటే సీడ్ కూడా మీరు ప్రజెంట్ మామూలుగా అంటే కాయలే ఇస్తారా మిరపకాయలే?
ఇది మేము చాలా ఊళ్ళకి ఇచ్చినాము. లే కాయలు ఇచ్చేస్తామన్న, కాయలు
కాయలు ఇచ్చేస్తారు. అవునవునులేనా.
ఓకే, చెప్పండి.
మేమంటే కాయలే అన్న. మంచిగా ఈ సంవత్సరం వచ్చేసి 600 ఎకరాలు, 600 650 దాకా ఇచ్చినామన్న.
600 650 ఎకరాల దాకా ఇచ్చారు.
ఎకరాలకి ఇచ్చినామన్న. డబ్బి వెరైటీ, కడ్డీ వెరైటీ
ఓకే ఓకే ఓకే. ఇది మామూలుగా మినిమం అంటే ప్రజెంట్ రేట్ ఎట్లా నడుస్తుంది మీకు తెలిసి ఉంటుంది కదా ఇప్పుడు?
అన్న. ఇప్పుడు వచ్చేసి 41 దాకా టాప్ క్వాలిటీ నడుస్తుంది అన్న, బెస్ట్ క్వాలిటీ.
కడ్డీ డబ్బీ అయితే డబ్బీ 41, ఇది కూడా అంతేనా?
కడ్డీ డెబ్బై వచ్చేసి 41. అంటే ఇలుకు అంతే ఉందన్న, ఏం పెద్ద తేడా లేదు, రెండు దగ్గర దగ్గర ఉంది, బాగుందన్న.
రెండు దగ్గర దగ్గరలో ఉన్నాయి. ఓకే ఓకే.
ఇంకోటి వచ్చేసి అన్న మేము వేసింది ఇది కేడిఎల్ అన్న. ఇది వచ్చేసి
కేడిఎల్. ఓకే
కేడిఎల్ అన్న, కడ్డికాయ అంటారు కదా, కేడిఎల్ అన్న మంచి రేటు. ఇదే సీడ్స్ అన్న మేము ఎవరికి ఇస్తే కూడా రైతుకి రకాలు ఉంటాయి అన్న.
ఓకే ఓకే. అంటే దీంట్లో కూడా రకాలు ఉంటాయేమో. ఓకే ఓకే ఓకే.
కేడిఎల్ ఉంటాయి, కడ్డీ ఉంటుంది, డబ్బీలో నివులు డబ్బీ ఉంటుంది, మామూలు డబ్బీ ఉంటుంది అన్న.
మీరు వేసిండేది మాత్రం KDL.
మేము కేడిఎల్ వేసినామన్న కడ్డికాయ.
Okay okay
నేను ఇచ్చేది కేడిఎల్, మళ్ళీ నివులు డబ్బీ అమ్మేది మేము.
okay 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 okay.
sales ఇచ్చేది అవి ఇచ్చేదన్న అవి.
మీ నెంబర్ చెప్పండి, ఎట్లయితే నేను రైతులకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో కదా సీడుగా విషయంలో ఏమైనా చెప్పండి, ఇబ్బంది లేదులే.
ఓకే అన్న, 7330971786 అన్న. ఇదే నెంబర్.
Metax రిజల్ట్ అడుగుతారు, అవసరమైతే రైతులు చెప్పాలి మళ్ళా,
ఎవరన్నా అడిగిరన్నా నువ్వు ఏం మా చేనుకు వచ్చి చూసిపోనన్నా, నంబర్ 1 ఉంది, వాళ్ళకే నంబర్ ఇచ్చేయని చెప్తాను కదా, వాళ్ళే చూసి
అంతేనా? అదే ఉన్నది చెప్పండి. ఇప్పుడు మీరు నెంబర్ చెప్పారు, ఇబ్బంది పడద్దండి. Metax రిజల్ట్ అడిగితే కూడా చెప్పండి, అలానే మీకు సీడ్ అడిగితే కూడా మీరు సీడ్ విషయాలు కూడా చెప్పండి.
ఏ విషయాలు కూడా చెప్తాను. మీ మామేం దొంగచాట అంటే ఏం లేదు కదన్నా.
ఇప్పుడు తోట ఇంత లేచిన తోట కనిపిస్తుంది కదన్నా, కాలువ పక్కనే చూడండి, పెద్ద వేప చెట్లు ఉంటాయి, పక్కన కానుగ చెట్టు ఉంటుంది, ఇన్నే పక్కనే కాలువకే ఉంటుంది.
మళ్ళీ
ఇది వచ్చేసి ఇది చూడండి, తోట కూడా చూడాలనుకుంటే కూడా వచ్చి చూడమని
మీరు ఎవరైనా రావాలో చూడాలంటే కూడా ఇక్కడ బండి వస్తుంది, ఇక్కడ చూడొచ్చు, చేయొచ్చు అన్న.
మీ నెంబర్ ఇచ్చినా కదా వచ్చి చూసుకొని, ఇంకేముంది.
చూసుకొని పోనండి అంతే ఉందా.
నెంబర్ ఎట్లాగో వీడియోలో చెప్పాం కాబట్టి వచ్చి చూసుకొని.
ఓకే, రిజల్ట్ అయితే బాగుందన్న, నంబర్ 1 ఉంది, నాకంటే హ్యాపీ అన్న.
రిజల్ట్ అయితే బాగుంది కదన్న Metax, హ్యాపీ కదా? ఓకే, thank you అన్న.
ఇంకో విషయం అన్న, ఈరోజు మనకి ఆదోని ఏరియాలోనే మన లక్ష్మీ ప్రసన్న లక్ష్మీ శ్రీనివాస్ టెంపుల్, ఇది మన జే టెంపుల్ దగ్గర షాపు, లక్ష్మీ శ్రీనివాసు షాప్ వచ్చేసి మంచిగా నాగరాజు నాగేష్ అన్న అనేవాళ్ళు మంచి మందులు ఇస్తున్నారన్న, నంబర్ 1.
లక్ష్మీ శ్రీనివాస షాపు, లక్ష్మీ శ్రీనివాసలే. ఓకే, హ్యాపీ కదా మీరైతే?
నాకైతే హ్యాపీ అన్న, ఎవరికి ఎట్లా ఇచ్చినారు, మాకంటే మంచిగా ఇచ్చినారన్న, మంచి రిజల్ట్ ఉంది, బాగుంది, హ్యాపీగా అన్న.
Okay okay ఓకే ఓకే okay okay. హ్యాపీయే కదన్నా?
ఎక్కడున్నా కూడా మన నాగరాజానికి నాగేశానికి నా సెల్యూట్ సలాం.
Okay, thank you thank you thank you. Okay అన్న, ఓకే అన్న.
okay అన్న, మంచి మందులు ఇచ్చినారన్న.
ఓకే ఓకే. ఇలా ఉంది చూడండి, ఏదైతే రైతన్న అంత ఆనందంగా చెప్పడం కారణం కూడా ఈ తోట ఇట్లా ఉన్నందుకే.
ఇంకోటి యాక్చువల్ అనేది కడ్డీ వెరైటీ, నీకు సీడ్ వెరైటీ కూడా కాదు.
సీడ్ అన్న అయితే ఒక మందు కొడితే వెంటనే పట్టుకుంటుంది, దీనికి అట్లా కాదు.
చూడి
అవునవునవును, లేదులే, ఇప్పుడు ఈ విత్తనం నీదే కదా, క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నారని అర్థం ఆడ.
ఒకసారి నాదే అన్న క్వాలిటీ అన్న. నేను ఒక 5 చెప్తాను కదా, ఒక 600 ఎకరాలకి ఇచ్చాం మేము కూడా
అదే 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 లేదు, 600 ఎకరాలు అంటే ఆషిమాషి పని కాదన్నా. మరి సీడ్ బాగుంటేనే నమ్ముతారు మిమ్మల్ని ఆయన.
ఇచ్చినామన్న.
అందులో ఇది లూజ్ రకం మిస్ అయిందంటే పాపం రైతుకు చాలా నష్టం కదా.
వాళ్ళు ఉసురు కొట్టుకుంటే మేము పాడైపోతాం ఇంకా.
అదే అదే అదే. ఓకే, Metax అయితే హ్యాపీ కదన్నా?
హ్యాపీ అన్న, మంచిగా ఉందన్న, హ్యాపీగా ఉంది, number 1.
Okay, thank you. Okay, thank you అన్న.
ఓకే.